Hello everyone, welcome to our channel. ఈరోజు కథ నా రాక్షసుడు. నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్కి నిద్ర లేచిన విక్రమ్ ఆద్య అతను చెప్పిన ప్లేస్కి వస్తుంది అని కంగారుగా తన కోసం ఫాస్ట్గా రెడీ అయ్యి టైం చూస్తాడు. అప్పటికి ఇంకా ఎనిమిది కావడంతో అదేంటి ఇంకా ఎనిమిదేనా అని అనుకుంటూ ఉండగా ఇంతలో వాచ్మెన్ భార్య బాబు మీకోసం టిఫిన్ తయారు చేశాను అని చెప్పడంతో వస్తున్నా రంగమ్మ అని విక్రమ్ ఆద్య తన కోసం వస్తుందో రాదో అని టెన్షన్తో రంగమ్మ టిఫిన్ పెడుతున్నా తనకి తినాలి అనిపించక కార్ కీస్ తీసుకుని స్టార్ట్ అవుతాడు. ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచిస్తూ కార్ డ్రైవ్ చేస్తున్న విక్రమ్కి కార్కి ఒక అమ్మాయి అడ్డు రావడంతో కంగారుగా సడన్ బ్రేక్ వేసి కార్ దిగి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి మీ కా మీకేం కాలేదు కదా అని ఆ అమ్మాయిని లేపి పక్కన కూర్చోబెడతాడు. దాదాపు కొన్ని నెలలుగా తనకి తిండి లేక ఏదో తింటే తిన్నాను లేకపోతే లేదు అన్నట్టుగా పనిచేసి అలసిన తన శరీరంతో ఇప్పుడు కూడా వెజిటబుల్స్ కోసం బయటకు వచ్చిన తన వెజిటేబుల్స్ అన్నీ కింద పడిపోయి ఉండడం చూసి బాధగా వాటి వైపు చూస్తూ విక్రమ్ వైపు చూసి thanks అండి అని అంటుంది. నీ పేరేంటి, ఎందుకు ఇలా నీరసంగా ఉన్నావు, మీ వాళ్ళవి ఫోన్ నెంబర్స్ ఉంటే చెప్పు, నేను కాల్ చేస్తాను అని విక్రమ్ అంటే, వద్దండి నాకు ఇది అలవాటే, నేను నడిచి వెళ్ళిపోతాను అని ఆ అమ్మాయి వెళ్తుంటే, లేదు నేను డ్రాప్ చేస్తాను అని విక్రమ్ అంటాడు. ఆ అమ్మాయి కింద పడిన వెజిటేబుల్స్ అన్నీ కవర్లో వేసుకుని thanks అండి అని వెళ్ళిపోతున్న ఆ అమ్మాయిని వద్దు నువ్వు వెళ్ళకు, నేను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తా, మళ్ళీ ఎక్కడైనా కళ్ళు తిరిగితే అని ఆ అమ్మాయిని కారులో కూర్చోబెట్టి వాళ్ళ ఇంటి అడ్రస్ అడుగుతాడు. ఆ అమ్మాయి అడ్రస్ చెప్తే విక్రమ్ ఆ ఇంటి ముందు కార్ బ్రేక్ వేసి ఆ ఇంటి వైపు అలానే ఆశ్చర్యంగా చూస్తూ నువ్వు ఇక్కడ ఏం చేస్తావు అని తన్ని ఒకసారి చూసి ఈ అమ్మాయి ఇక్కడ పని మనిషి అనుకుంటా అని అనుకొని కానీ చూడ్డానికి అలా లేదు అనుకుంటే సరే మీ ఇల్లు వచ్చింది వెళ్ళగలరా అని విక్రమ్ అంటే ఆ అమ్మాయి చిన్న నవ్వుతో వెళ్తాను అని చెప్పి కారు దిగిపోతున్న సమయంలో మీరు సాకేత్కి ఏమవుతారు అని విక్రమ్ సూటిగా అడుగుతాడు. సాకేత్ నీకు తెలుసా అని తను అడిగిన విక్రమ్ తెలుసు, ఒక అమ్మాయిని అతనికి ఇచ్చి పెళ్లి చేశాను, కానీ ఇప్పుడు అసలు ఆ అమ్మాయి తనతో ఉందో లేదో తెలియట్లేదు అని విక్రమ్ అనేసరికి ఆ అమ్మాయి విక్రమ్ని ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం ఎక్కడో చూసినట్టుగా అనిపించి గుర్తొచ్చి అన్నయ్య అని అంటుంది. విక్రమ్ అయోమయంగా ఎవరండి మీరు నన్ను అన్నయ్య అంటున్నారు, లిఫ్ట్ ఇచ్చినంత మాత్రాన ఇలా వరసలు కలుపుతారా అని విక్రమ్ అంటే అది కాదు నేను సాకేత్ వాళ్ళ వైఫ్ని అని ఆ అమ్మాయి చెప్తున్నా. విక్రమ్కి ముందు ఉన్న ఆ అమ్మాయి రూపం కన్నా ఇప్పుడు ఉన్న రూపం చూసి అసలు గుర్తుపట్టలేక ఎవరు నువ్వు అని ఆశ్చర్యంగా అడుగుతాడు.
అవును అన్నయ్య, నన్ను ఈ రమ్య ఇలా మార్చేసింది. సాకేత్ కూడా కనీసం నన్ను గుర్తుపట్టట్లేదు. నాకు భయంగా ఉంది అన్నయ్య. నన్ను ఇక్కడి నుంచి నాన్న దగ్గరికి పంపించే హెల్ప్ చేయవా? సాకేత్ని ప్రాణంగా ప్రేమించాను, కానీ నా ముందే అతను రమ్యతో అని ఇంకా జానకి విక్రమ్కి ఏం చెప్పలేక మౌనంగా మారిపోయింది. కార్ దిగు జానకి అని తన్ని దింపి విక్రమ్ కూడా కార్ దిగి పద అని జానకి చేయి పట్టుకొని ఇంట్లోకి తీసుకొని వస్తాడు. అప్పటికే ఇంట్లో వాళ్ళు అందరూ హాల్లో ఉండేసరికి విక్రమ్ జానకి చేయి పట్టుకొని తీసుకొని వస్తుంటే రమ్య వెన్నులో వణుకు మొదలైంది. విక్రమ్ని అక్కడ చూసిన సాకేత్ పట్టరాని కోపంతో విక్రమ్ దగ్గరికి వేగంగా అడుగులు వేస్తూ అతని కాలర్ పట్టుకొని how dare you, నా ఇంటికి రావడానికి నీకు అని మాట్లాడుతూ ఉండగా విక్రమ్ సాకేత్ చెంప మీద బలంగా కొడతాడు. రే నిన్ను అని సాకేత్ అరిచేంతలో ఇంకో చెంప మీద కొట్టి జానకి చేయి పట్టుకుని ముందుకు నెట్టి ఎవరురా తను అని విక్రమ్ కోపంగా అరిచేసరికి సాకేత్ ఆశ్చర్యంగా ఎవరు ఏంటి, చాందిని ఈ ఇంటి పని మనిషి అవతారం చూస్తేనే తెలుస్తుంది కదా అని సాకేత్ చిరాగ్గా చాందిని వైపు చూస్తూ అనేసరికి విక్రమ్కి కోపం వచ్చి తన గురించి అలా మాట్లాడడానికి నీకు సిగ్గు అనిపించట్లేదు, ప్రేమించి పెళ్లి చేసుకున్నా అని చెప్పావు కదరా, ఇప్పుడు తన రూపం మారితే తను మారిపోతుందా అని విక్రమ్ అరుస్తాడు. విక్రమ్ మాటలకి సాకేత్ చిరాగ్గా అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎవరి గురించి మాట్లాడుతున్నావు, కొంచెమైనా అర్థమయ్యేలా మాట్లాడు అని విక్రమ్ మీద సీరియస్ అవుతున్నా సాకేత్ వంక అసహ్యంగా చూస్తూ సాకేత్ పక్కనే ఉన్న రమ్య చెంప మీద బలంగా కొడతాడు. రమ్య తన చెంప మీద చేయి పెట్టుకుని సాకేత్ వైపు చూస్తుంది. సాకేత్ కోపంగా విక్రమ్ కాలర్ పట్టుకుంటాడు. విక్రమ్ సాకేత్ చేతిలో నుంచి తన కాలర్ని విడిపించి దీన్ని కొడితే నీకు కోపం వస్తుందే, అసలు జానకిని ఇలా చేసిన దాన్ని ఇంకేం చేయాలి, నిన్ను నమ్మి మీ ఇద్దరికీ పెళ్లి చేసినందుకు తన జీవితం ఇలా చేశావు, నా మీద పగ పెంచుకున్నావు, ఇంకా ఏం కావాలరా, నువ్వు చేయడానికి చేయాల్సింది మొత్తం చేశావుగా, అసలు తను గుర్తుపట్టే స్థితిలో ఉందా చూడు తన్ని అని విక్రమ్ కోపంగా అరిచేసరికి సాకేత్ ఆశ్చర్యంగా జానకి వైపు చూస్తాడు. గత ఆరు నెలలుగా జానకిని చూస్తున్నాడు. సరిగ్గా తిన్నట్టు కూడా తను కనిపించదు. ఇరవై నాలుగు గంటలు రమ్య తన చేత పనిచేస్తూనే ఉంటుంది. కనీసం తనకి మంచినీళ్లు తాగే సమయం కూడా రమ్య ఇవ్వదు. కానీ సాకేత్ అదంతా గమనించక ఇప్పుడు తన్ని చూస్తే ఏమొస్తుంది, అసలు జానకి ఎక్కడ ఉంది, ఎప్పుడో నన్ను కాదు అనుకుని అసహించుకొని వెళ్ళిపోయింది కదా, అయినా ఇంకా దాని గురించి నాకేంటి అని సాకేత్ జానకి పేరు తలవడం కూడా ఇష్టం లేనట్టుగా మాట్లాడతాడు.
విక్రమ్ సాకేత్ని కొట్టాలి అని అతని మీదకి వెళ్తుంటే జానకి విక్రమ్ చెయ్యి పట్టుకొని, వద్దు అన్నయ్య, ప్రేమ మీద నమ్మకం లేదు, నా మీద నమ్మకం లేదు, కానీ దాన్ని మాత్రం నమ్ముతాడు అని రమ్య వైపు అసహ్యంగా చూస్తూ, అసలు ఇలా అవ్వడానికి కారణం తనే కదా అన్నయ్య, కానీ తన్ని ఇప్పుడు భార్యలా ట్రీట్ చేస్తున్నాడు. ఇప్పుడు అతని భార్య రమ్య మాత్రమే, నేను కాదు. నేను నాన్న దగ్గరికి వెళ్ళిపోతాను, ప్లీజ్ నాకు ఈ ఒక్క హెల్ప్ చేయండి చాలు అన్నయ్య, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను. ప్రేమ అని నమ్మి మోసపోయాను, మళ్ళీ ఇక్కడికి రావాలి అని కూడా నాకు లేదు అని జానకి బాధగా సాకేత్ వైపు చూస్తూ అంటుంది. విక్రమ్, లేదు జానకి, ఏ నమ్మకంతో అయినా నువ్వు ఇంట్లో నుంచి వచ్చావో ఆ నమ్మకంతోనే నువ్వు ఇక్కడ నిలబడాలి. వీడికి జానకి వెళ్ళిపోయింది అని అనుకుంటున్నాడు, కానీ జానకి వెళ్ళిపోలేదు. అతనితో ఉంటే భరించలేక రమ్య ఇలా చేసింది అని అర్థమయ్యేలా నువ్వే చెప్పు, రమ్య విషయం నేను చూసుకుంటా అని విక్రమ్ రమ్య వైపు కోపంగా చూస్తాడు. సాకేత్ అసహనంగా, చేసింది చాలు మిస్టర్ విక్రమ్, ఇక్కడి నుంచి బయటికి వెళ్తే నీకే మంచిది అని సాకేత్ అనేసరికి విక్రమ్ కోపంగా, ఎందుకురా ఇలా చేస్తున్నావు, దీని మాటలు నమ్మి మోసపోయింది చాలు, ఇప్పటికైనా కళ్ళు తెరువు అని విక్రమ్ అంటూ ఉండగానే రమ్య, చూసావా సాకేత్, నీ ఫ్రెండ్ నా మీద ఎంత పెద్ద నింద వేస్తున్నాడో, అసలు అతని ప్రాబ్లం ఏంటో తెలుసుకో, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో అర్థం కావట్లేదు. మనం ఇద్దరం పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండడం విక్రమ్కి ఇష్టం లేదనుకుంటా, అందుకే ఇలా చేస్తున్నాడు. అయినా విక్రమ్కి ఏమీ కొత్త కాదు కదా, ఆద్యని కూడా ఇంతకంటే ఎక్కువ బాధలే పెట్టాడు, పైగా ఇప్పుడు వచ్చి మనకి నీతులు చెప్తున్నాడు. ఎవరి జీవితం వాళ్ళు చూసుకుంటే మంచిది, పక్కన వాళ్ళ జీవితాల గురించి వాళ్ళకెందుకు అని రమ్య అనేసరికి, మైండ్ your words Ramya, నేను ఆద్య విషయంలో తప్పు చేశాను కాదు అని నేను చెప్పను, కానీ పెళ్లి చేసుకున్న తర్వాత ఆద్య తప్ప మరో అమ్మాయిని నా జీవితంలోకి నేను ఆహ్వానించలేదు. ప్రేమ మీద నీకు నమ్మకం లేనప్పుడు ఎందుకు ఒక ఆడపిల్లని నీ దగ్గరికి పెళ్లి ప్రేమ అనే పేరుతో రప్పించుకున్నావు? ఇప్పుడు తన జీవితాన్ని ఎందుకు అన్యాయం చేయడానికి చూస్తున్నావు సాకేత్? ఒకటి గుర్తుపెట్టుకో, ఎవరైనా సరే నీ దగ్గర డబ్బు ఉన్నంత వరకే ఈ రమ్య కూడా. నీ దగ్గర డబ్బు లేని మరుక్షణం రమ్య నిన్ను విడిచి వెళ్ళిపోతుంది. నీకు ఒకటే ఆప్షన్ ఇస్తున్నా, ఇప్పుడు నువ్వు జానకిని ఒప్పుకుంటావా, లేదంటే తన్ని వాళ్ళ నాన్న దగ్గర పంపించేనా చెప్పు అని విక్రమ్ కోపంగా అడిగేసరికి అసలు సాకేత్కి ఏం జరుగుతుందో అర్థం కాక జానకి వైపు చూస్తాడు. తను ఒకప్పటి రూపం తనకి లేకపోయినా చాందిని ముఖంలో అమాయకత్వం కనిపిస్తుంటే ఎందుకో తెలియదు, నిజంగా జానకి ముందు తను రమ్యతో అలా ఉండడం అతని మనసుకి రంపపు కోతలా అనిపిస్తుంది. విక్రమ్ ఇంకా సాకేత్ మారడు అని అతనికి అర్థమయ్యి జానకి పద అని తన చేయి పట్టుకుని బయటికి నడిచేంతలో సాకేత్ ఒక్క నిమిషం అని అరుస్తాడు. సాకేత్ అరుపుకి విక్రమ్ అక్కడే ఆగినా వెనక్కి తిరగకుండా అలానే నిలబడితే సాకేత్ మాత్రం రమ్య ఎదురుగా నిలబడి, నిజం చెబుతు చెప్పు రమ్య, తను నిజంగా జానకీనేనా? నువ్వు నిజం చెప్తే ఇక్కడే ఉంటావు, లేదంటే నేనేం చేస్తానో కూడా నువ్వు ఊహించలేవు అని సాకేత్ కోపంగా అడుగుతాడు. సాకేత్కి కోపం వస్తే తను ఎవరినీ లెక్క చేయడు అని రమ్యకి బాగా తెలుసు. పైగా ఇప్పుడు రమ్య నిజం చెప్తే సాకేత్ తనని ఎలా ట్రీట్ చేస్తాడో అని భయంతో శరీరంలో వణుకు మొదలవుతుంది. చెప్పు రమ్య అని మరోసారి అరిచినా సాకేత్ అరుపుకి ఆ ఇల్లు మొత్తం దద్దరిల్లేలా రమ్య అది కాదు సాకేత్, నీ మీద ప్రేమతో అని ఇంకొక మాట తన నోటి నుండి రాకముందే సాకేత్ తన చేతికి పని చెప్తాడు. ఎందుకు ఎందుకు ఇలా చేశావు? సమాధానం చెప్పు. నా జీవితంతో ఎందుకు ఆడుకున్నావు? జానకిని ఎందుకు నాకు దూరం చేశావు? అసలు ఎందుకు అని సాకేత్ ఆపకుండా రమ్య చంపల్ని వాయిస్తుంటే రమ్య ఆ దెబ్బలు తట్టుకోలేక నీకోసమే చేశాను, కేవలం నువ్వు నాకు మాత్రమే సొంతం కావాలి అని చేశాను, అయినా దీని మీద ప్రేమ ఉండకూడదు అని తను ఏ తప్పు చేయకపోయినా చేసింది అని నీకు నిరూపించి తనని అసహించుకునేలా చేశాను. ఎందుకంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం, అందుకే చేశాను. I love you Saketh అని చెప్తుంది. జానకి, అన్నయ్య నాకు ఇక్కడ ఇంకొక క్షణం కూడా ఉండాలి అని లేదు, ప్లీజ్ నన్ను ఇక్కడ నుండి తీసుకుని వెళ్ళిపోవా అని జానకి అడిగేసరికి విక్రమ్ అక్కడ జరిగేదాన్ని కూడా పట్టించుకోకుండా జానకి చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు. జానకిని ఆ ఇంటి నుండి బయటికి తీసుకుని వచ్చి తన కారులో కూర్చోబెట్టి వాచ్లో టైం చూస్తాడు. విక్రమ్ వాచ్లో టైం చూసి కంగారుగా కార్ స్టార్ట్ చేసి ఆద్య కోసం పంపించిన లొకేషన్కి వెళ్ళి ఆద్య కోసం చూస్తే అప్పటికే తను వచ్చి చాలాసేపు అవుతుంది. విక్రమ్ ఫాస్ట్గా ఆద్య దగ్గరికి పరుగున వెళ్ళి సారీ సారీ అని తన్ని హగ్ చేసుకుని నిజంగా సారీరా, ఒక ప్రాబ్లంలో ఉండి చూసుకోలేదు అని విక్రమ్ ఆద్యకి చెప్తుంటే ఆద్య మాత్రం మౌనంగా విక్రమ్ వైపు చూస్తుంది. ఏమైనా తిన్నావా అని ఆద్యని అడిగితే ఎందుకు కొత్తగా డ్రామా ప్లే చేస్తున్నావు బావా, అసలు ఏం కావాలి నీకు? ఆద్య మాటలకి విక్రమ్ ఒక్క నిమిషం మౌనంగా ఉండిపోతే చెప్పు బావా, ఏం కావాలి నీకు, ఇంకా ఏం మిగిలింది నా ప్రాణం తప్ప అని ఆద్య అనేసరికి విక్రమ్ తన నోటికి చెయ్యి అడ్డం పెట్టి నీ కాళ్ళు పట్టుకుంటానే, నన్ను క్షమించు, చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తున్నాను, నీ నుండి దూరంగా ఉండటమే నేను పడుతున్న శిక్ష, ఇంకా నాకు శిక్ష వేయకు, నేను తట్టుకోలేను అని విక్రమ్ అంటూ ఆద్యని అక్కడే ఉన్న ఒక చైర్లో కూర్చోబెట్టి అతను కింద కూర్చొని ఆద్య ఒడిలో తలపెట్టుకుని, ఆద్య నేను చేసింది తప్పే కాదు అని నేను అనను, నిజం తెలుసుకోకుండా నీ విషయంలో చాలా మూర్ఖత్వంగా ప్రవర్తించాను, కానీ నీ ప్రేమ గురించి తెలుసు, నీలాంటి ప్రేమించే దేవతని నేను నా చేతులారా కాళ్ళదన్నుకున్నాను అని నాకు అర్థమైంది, అందుకే నాకు యాక్సిడెంట్ అయ్యి మళ్ళీ సర్జరీ ఉంది అని కూడా పట్టించుకోకుండా నీకు క్షమాపణ చెప్పడం కోసం ఇక్కడికి వచ్చాను అని విక్రమ్ మనసులో బాధగా అనుకుంటూ అతని కన్నీళ్లు తుడుచుకొని, నీకు అక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు కదా ఆద్య అని తన చెంప మీద ప్రేమగా చెయ్యి వేసి అడుగుతున్న విక్రమ్ వైపు అయోమయంగా చూస్తూ అసలు ఎప్పుడు విక్రమ్ తనతో అంత ప్రశాంతంగా మాట్లాడుతుంటే నిజంగా ఆద్య విక్రమ్ నిజంగానే మారిపోయాడా అని ఆలోచనలో పడుతుంది.
విక్రమ్ చెప్పు, ఆ విరాజ్ గాడు ఏమైనా ఇబ్బంది పెడుతున్నాడా? కంగారు పడకు ఆద్య, మొత్తం నేను సెట్ చేస్తాను. నాకు కొన్ని రోజులు టైం ఇవ్వు, నిన్ను నా దగ్గరికి తెచ్చుకుంటాను. ఇంకా లైఫ్లో నీ చెయ్యి వదిలిపెట్టను అని విక్రమ్ అంటున్న మాటలు ఆద్యకి విచిత్రంగా అనిపిస్తున్నా, నిజంరా, నన్ను నీ కాలు కింద పెట్టకుండా చూసుకుంటాను, కన్నీరు కూడా నీ కంట్లో రాకుండా చూసుకుంటాను అని అంటున్న విక్రమ్ మాట్లాడుతూ ఉంటే ఆద్య మాత్రం ఒకప్పుడు విక్రమ్ తనతో ప్రవర్తించిన తీరుకు గుర్తుకు వస్తుంది. ఏంటే నువ్వు ప్రశాంతంగా ఉండడం నాకు అస్సలు నచ్చదు. అనుక్షణం నా చేతిలో నువ్వు చిత్రవద అనుభవిస్తూ నరకం చూడాలి. నువ్వు నా జీవితంలోకి ఎందుకు వచ్చానా అని అనుకునేలా చేస్తాను. అసలు నీ బ్రతుకు మీద ఆశ అనేది లేకుండా చేస్తా అని విక్రమ్ అన్న మాటలు మైండ్లో పదే పదే వినిపిస్తుంటే విక్రమ్ వైపు అలానే చూస్తుంది. ఏమైందిరా అలా చూస్తున్నావు అని విక్రమ్ ఆద్య వైపు ప్రేమగా చూస్తూ అడుగుతాడు. ఆద్య ఈ లోకంలోకి వచ్చి ఏం లేదు అని తల ఊపడంతో విక్రమ్ టైం చూసి సరే ఇంటికి వెళ్ళు, మళ్ళీ మామయ్యకి అనుమానం వస్తుంది, నేను మామయ్యతో మాట్లాడతాను అని విక్రమ్ ఆద్య నుదుటి మీద ముద్దు పెట్టి అసలు నిన్ను ఒక క్షణం కూడా వదలాలి అనిపించట్లేదు తెలుసా అని ఆద్యని హగ్ చేసుకుని వచ్చేస్తావా, నువ్వు లేకుండా ఉండలేకపోతున్నాను అని విక్రమ్ అంటూ ఉండగానే విక్రమ్ ఆద్య మీదకి బుల్లెట్ దూసుకొని వస్తుంది. విక్రమ్ కోసం జానకి వెతుక్కుంటూ అక్కడికి వస్తే వాళ్ళ మీదకే గన్ గురిపెట్టి వాళ్ళని షూట్ చేస్తున్న వ్యక్తిని చూసి కంగారుగా అన్నయ్య అని పెద్దగా అరుస్తుంది. జానకి అరుపులకి ఇటు తిరిగి చూసిన విక్రమ్ వాళ్ళ వైపు దూసుకువస్తున్న బుల్లెట్ని చూసి ఆద్యని గట్టిగా హత్తుకొని పక్కకి తిరుగుతాడు. ఆ బుల్లెట్ విక్రమ్ భుజానికి తగులుతుంది. విక్రమ్ కంగారుగా ఆద్య అప్పటికే టెన్షన్తో స్పృహ తప్పడంతో ఆద్య ఆ అని తన చెంపల మీద తడుతూ ఏమైందిరా అని టెన్షన్గా అతనికి గాయమైనా పట్టించుకోకుండా ఆద్య అని తనని పిలుస్తూనే ఉంటాడు. కానీ ఇంతలో వాళ్ళని షూట్ చేసింది ఎవరో గుర్తుకు వచ్చి కోపంగా విరాజ్ అని అరిస్తే విరాజ్ అరవకు, ఏంట్రా అరుస్తున్నావు, ఇది ఇంట్లో నిన్ను కలవడానికి ఎంత డ్రామా చేసిందో తెలుసా, చదువుకోవడం కోసం ఫ్రెండ్ దగ్గర బుక్స్ తెచ్చుకుంటాను, నేను నోట్స్ రాసుకోలేదు అని ఇది ఇంట్లో చెప్పిన సాకులు ప్లే చేసిన డ్రామా అక్కడ ఉన్న ఆ పిచ్చి మామయ్య నమ్ముతాడేమో కానీ నేను కాదు అని విరాజ్ మాట్లాడుతుంటే విక్రమ్ ఆశ్చర్యంగా అసలు నువ్వేనా, ఎందుకురా ఇలా మాట్లాడుతున్నావు, ఆ రోజు ఆద్యని హాస్పిటల్లో ఒక్క మాట అంటేనే ఒప్పుకోలేదు, మరి ఇప్పుడేంటి తన్ని చంపడం కోసం నువ్వు ఇంతలా దిగజారుతావు అని అనుకోలేదు అని విక్రమ్ మాట్లాడుతూనే ఆద్యకి స్పృహ తెప్పించడానికి ప్రయత్నిస్తాడు. అబ్బా నిజంగానే ఏదో ప్రేమ ఉన్నట్టు భలే నటిస్తున్నావురా, నేను దీన్ని ప్రేమించిందంటే ఆస్తి కోసం ప్రేమించా, ఎందుకంటే దేని పేరు మీద చాలా ఆస్తి ఉంది, అది కొన్ని వందల కోట్లల్లో ఉంది, ఆ విషయం నీకు తెలియదనుకుంటా, అందుకే బహుశా నువ్వు తన్ని పని మనిషి కన్నా హీనంగా చూశావు అని విరాజ్ మాట్లాడుతూ ఉండగానే టేబుల్ మీద హోటల్ మేనేజ్మెంట్ డెకరేట్ చేసిన ఫ్లవర్ వాజ్ తీసుకొని విరాజ్ మాట్లాడుతూ అతని మాటల్లో క్రూరత్వాన్ని బయటపెడుతుంటే విక్రమ్ అది ఏమాత్రం సహించలేక అతని తల మీద బలంగా కొడతాడు.
విరాజ్ విక్రమ్ అలా చేస్తాడు అని ఏమాత్రం ఊహించక అతని చేతిలో ఉన్న గన్ వదిలేస్తే విక్రమ్ ఆ గన్ తీసుకొని విరాజ్కి గురిపెట్టి జానకి అని అరుస్తాడు విక్రమ్. జానకి ఫాస్ట్గా విక్రమ్ దగ్గరికి వచ్చి చెప్పు అన్నయ్య అని జానకి కంగారుగా అడిగితే, వీడు నన్ను ఆద్యని షూట్ చేయడానికి వచ్చాడు అని నీకు ముందే తెలుసా అని గంభీరంగా అతని స్వరాన్ని జానకి భయంగా విక్రమ్ వైపు చూస్తుంది. చెప్పు అని మరోసారి గర్జించేసరికి, నాకు తెలియదు అన్నయ్య, నువ్వు కారులో వెయిట్ చేయమన్నావు, కారులో ఒంటరిగా ఉండాలంటే కొంచెం భయంగా అనిపించి బయటకు వెళ్ళి పక్కనే కాఫీ షాప్ ఉంది కదా, అక్కడ కాఫీ తాగుదాం అనుకున్నా, కానీ ఇంతలో నువ్వు కనిపించావు, అందుకే నీ దగ్గరికి వచ్చే టైంలో ఇతను నీ మీదకి గన్ గురి పెట్టాడు అని జానకి జరిగింది చెప్తుంది. చూడు విరాజ్, నాకు ఏమైనా పర్వాలేదు, కానీ ఆద్యకి చిన్న గీత పడినా నెక్స్ట్ మినిట్ నువ్వు ఎక్కడ ఉంటావో ఊహించుకో అని విక్రమ్ని విరాజ్ని పక్కకి నెట్టి ఆద్యని ఎత్తుకొని కారులో కూర్చోబెడతాడు. విక్రమ్కి ఎందుకో ఆద్య కళ్ళు తెరవకపోతుంటే కంగారుగా అనిపించి ఫాస్ట్గా హాస్పిటల్కి వెళ్తూ డాక్టర్కి కాల్ చేస్తాడు. పదిహేను నిమిషాలకి హాస్పిటల్ ముందు కారు ఆపితే డాక్టర్ కంగారుగా బయటికి పరుగును వస్తారు. విక్రమ్ ఆద్యని ఎత్తుకొని ఎమర్జెన్సీ వార్డుకి తీసుకొని వెళ్తే డాక్టర్ మీరు బయట వెయిట్ చేయండి అని ఆద్యని చెక్ చేసి తనకి ఇంజెక్షన్ చేసి డ్రిప్స్ పెట్టి బయటకు వచ్చి, కంగారు పడకండి మిస్టర్ విక్రమ్, తను స్ట్రెస్ తీసుకుంది, అలాగే ఎందుకో బాగా టెన్షన్కి గురైంది, అందుకే తనకి ఇలా జరిగింది అని డాక్టర్ వెళ్తూ అయ్యో ఏంటి ఈ బ్లడ్ అని డాక్టర్ మాట్లాడుతూ ఉండగానే విక్రమ్ స్పృహ తప్పి పడిపోతాడు. డాక్టర్ కంగారుగా నర్స్ అని అరిచేసరికి అక్కడ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా బయటకు వచ్చి విక్రమ్ని స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి ఆపరేషన్ థియేటర్కి తీసుకుని వెళ్తారు. ఆద్య ఒక గంట తర్వాత కళ్ళు తెరిచి కంగారుగా పైకి లేచి చుట్టూ చూస్తుంది. తన చేతిలోకి ఉన్న డ్రిప్స్ కదిలేసరికి అమ్మా అని అంటుంది. అక్కడే ఉన్న జానకి, మీరు కంగారు పడకండి, ఎందుకింత కంగారుగా లేచి చుట్టూ చూస్తున్నారు అని జానకి అడిగితే, నువ్వెవరు? విక్రమ్. అదే మా బావ ఇక్కడికి నన్ను తీసుకుని వచ్చాడు కదా, ఎక్కడున్నాడు అని ఆద్య కంగారుగా అడుగుతుంది. మీరు కంగారు పడకండి, అన్నయ్యకి ఏం కాలేదు, నా పేరు జానకి, నా గురించి మీకు తర్వాత చెప్తాను, అన్నయ్య బాగానే ఉన్నారు అని జానకి చెప్తున్నా ఆద్య వినిపించుకోకుండా తన చేతికి ఉన్న డ్రిప్స్ పీకేసి మా బావ ఎక్కడా పెద్దగా అరుస్తుంది. అక్కడ ఉన్న నర్స్, మేడం మీరు స్ట్రెస్ అవ్వకూడదు, మీరు ప్రెగ్నెంట్, ఆ విషయం మర్చిపోవద్దు అని నర్స్ చెప్తున్నా ముందు మా బావ ఎక్కడ ఉన్నాడో చెప్పండి అని కంగారుగా అంటుంది. తను వినే స్టేజ్లో లేకపోవడంతో రండి చూపిస్తాను అని నర్స్ వెంట పెట్టుకుని ఐసీయూలోకి తీసుకుని వెళ్తుంది. ఏమైంది అని అడిగితే అతని భుజంలో బుల్లెట్ ఉంది, సర్జరీ చేశారు, పైగా తనకి ఇంతకుముందు ఒక యాక్సిడెంట్ జరిగినట్టుంది, అక్కడ కొన్ని సర్జరీస్ చేయలేదు, వాటిని ఇప్పుడు తనకి దగ్గర బ్లడ్ సపోర్ట్ చేయకపోవడంతో అతనికి ట్రీట్మెంట్ చేయడం కొంచెం కష్టంగా ఉంది అని నర్స్ చెప్తుంటే ఎప్పుడు స్పృహలోకి వస్తారు అని ఆద్య అడుగుతుంది.
తెలియదు మేడం, మీరు ఎక్కువసేపు ఇక్కడ ఉండడం మంచిది కాదు అని నర్స్ చెప్తుంటే ఆద్య వినిపించుకోకుండా విక్రమ్ దగ్గరికి అడుగులు వేస్తుంది. జానకి మీరు వెళ్ళి డాక్టర్ని పిలవండి అని చెప్పి నర్స్ని పంపించి వాళ్ళకి కొంచెం సేపు ప్రైవసీ ఇస్తే మంచిది అని జానకి బయటే ఉండిపోతుంది. ఆద్య విక్రమ్ దగ్గరికి అడుగులు వేసి అతని చెయ్యి పట్టుకొని, ఎందుకు నా కోసం నువ్వు ప్రాణాల మీదకి తెచ్చుకున్నావు, అసలు ఎవరు షూట్ చేశారు అని ఆలోచిస్తూ తను ఒకసారిగా గట్టిగా కళ్ళు మూసుకొని వాళ్ళని షూట్ చేసిన వ్యక్తిని గుర్తు తెచ్చుకుంటుంది. విరాజ్ గారు ఇలా చేస్తారు అని అనుకోలేదు, ఎంత అతనికి బావ అంటే ఇష్టం లేకపోతే ఇలా చేస్తారా అని ఆలోచిస్తూ ఉన్న ఆద్య విక్రమ్ కళ్ళు తెరవడం చూసి ఈ లోకంలోకి వస్తుంది. విక్రమ్ ఆద్య వైపు చూస్తూ నీకేం కాలేదు కదా అని కంగారుగా అడిగితే లేదు ఏం కాలేదు అని ఆద్య చెప్తుంది. అమ్మయ్య నీకేం కాలేదు కదా, ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, నన్ను చాలా టెన్షన్ పెట్టావే నువ్వు, దీనికి తగ్గ పనిష్మెంట్ నువ్వు కంపల్సరీగా తీసుకోవాల్సిందే అని విక్రమ్ అనేసరికి ఆద్య విక్రమ్ వైపు కోపంగా చూస్తూ, అసలు నీకు నాకు ఏంటి సంబంధం, అయినా నీకు నేనంటే ఇష్టం లేదు, డైవర్స్ పేపర్స్ మీద సైన్ కూడా చేశావు, మళ్ళీ ఏంటి ఇక్కడికి వచ్చి కొత్త డ్రామా ప్లే చేస్తున్నావా అని ఆద్య కోపంగా అంటుంది. ఆద్య విక్రమ్తో అలా మాట్లాడడానికి తన మనసులో ఎంత బాధపడుతుందో తనకి మాత్రమే తెలుసు. ఇప్పుడు విక్రమ్ తనతో ఉంటే విరాజ్ విక్రమ్ని ఏమైనా చేస్తే అది తను తట్టుకోలేదు. అందుకే తను విక్రమ్తో కోపంగా మాట్లాడుతుంది. ఏంటి కోపమా, అస్సలు నీకు కోపం కూడా సెట్ కాదు, అంతగా ముద్దుగుమ్మలా ఉంటే నీకు ఏం సెట్ అవుతుంది సరే అని అతను పైకి లేవడానికి చూస్తుంటే అతని హ్యాండ్ అంతా పెయిన్ రావడంతో ఆ పెయిన్ భరిస్తూ పైకి లేచి ఆద్యని తన దగ్గరికి లాక్కొని ఆద్య పెదవులు అందుకుంటాడు. ఆద్య విక్రమ్ స్పర్శ తనని తాకుతుంటే తన కంట్లో కన్నీళ్లు బయటికి రావడానికి దూకడానికి సిద్ధంగా ఉన్నాయి. అవి కష్టంగా అంచుకొని అతన్ని విడిపించి దూరం జరుగుతూ, ఎందుకు ఇలా పదే పదే విసిగిస్తున్నావు, అసలు నా జీవితంలోకి ఎందుకు వస్తున్నావు, ఇంకోసారి నా జీవితంలోకి రావడానికి ట్రై చేయకు అని ఆద్య లేచి అక్కడి నుంచి వెళ్తుంటే విక్రమ్ ఆద్య చేయి పట్టుకొని, నిజంగా చెప్పు, నీ జీవితంలో నేను అవసరం లేదా ఆద్య, ఇంకెప్పటికీ నీ కంటికి కూడా కనిపించను అని విక్రమ్ అంటున్న మాటలకి ఆద్యకి బాధగా అనిపించినా, అవును నువ్వు నా కంటికి కనిపించడం కూడా నాకు ఇష్టం లేదు, అర్థమవుతుందా, అసలు నిన్ను చూస్తేనే నాకు అసహ్యం వేస్తుంది అని విక్రమ్ వైపు తిరగకుండా ఆద్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతున్న ఆద్య వైపు విక్రమ్ అలానే చూస్తూ ఉండిపోతాడు. కనీసం అతను తన్ని ఆపే ప్రయత్నం చేయాలి అనుకోడు. ఇంతలో డాక్టర్ అక్కడికి వచ్చి, మిస్టర్ విక్రమ్ ఎలా ఉంది మీకు అని డాక్టర్ అడిగేసరికి ఈ లోకంలోకి వచ్చి విక్రమ్ డాక్టర్ వైపు చూస్తాడు. జానకి ఆద్య వెళ్ళిపోవడం చూసి తను ఆపుతున్న ఆద్య ఆగకపోవడంతో ఫాస్ట్గా రూమ్లోకి వచ్చి, అన్నయ్య ఏమైంది, తను వెళ్ళిపోతుంది అని కంగారుగా అడుగుతుంటే విక్రమ్ ఆద్య గురించి జానకికి ఏం చెప్పాలి అనిపించక మౌనంగా కొన్ని నిమిషాలు అలాగే ఉండిపోయి, నేనిప్పుడు ఇంటికి వెళ్ళాలి డాక్టర్, నన్ను డిశ్చార్జ్ చేయండి అని విక్రమ్ సీరియస్గా అంటాడు. అసలు మీరేం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా? ఇలాంటి సిచ్యువేషన్లో మీరు బయటకు వెళ్ళకూడదు, మీ హ్యాండ్ దానికి సహకరించదు, ప్లీజ్ సార్ అర్థం చేసుకోండి అని డాక్టర్ చెప్పేసరికి విక్రమ్ అసహనంగా నేను ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళాలి అని అదే మాట డాక్టర్ వైపు చూసి సూటిగా చెప్పడంతో డాక్టర్ కూడా చేసేదేం లేక, సరే మీరు మళ్ళీ ఇక్కడికే రండి, అలాగే మీకు కొన్ని సర్జరీస్ చేయాలి, యాక్సిడెంట్ కారణంగా మీ హ్యాండ్ హెడ్కి తగిలిన దెబ్బ ఇంకా అలానే ఉంది అని డాక్టర్ కొన్ని ఇంజెక్షన్స్ చేసి అతనికి కొన్ని మెడిసిన్స్ ఇచ్చి పంపిస్తారు. విక్రమ్ జానకిని నేరుగా తను ఉంటున్న ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్ళి వదిలిపెట్టి వాచ్మెన్ వాళ్ళతో జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి ఆద్య ఇంటికి కార్ స్టార్ట్ చేస్తాడు. ఆద్య ఇంటికి వెళ్ళేసరికి హాల్లో ఆద్య తండ్రి కోపంగా కనిపిస్తారు. ఆద్య ఎవరితో ఏం మాట్లాడకుండా తన రూమ్లోకి వెళ్తుంటే ఒక్క నిమిషం ఆగు ఆద్య అని వినిపించిన తండ్రి గొంతుకి ఆద్య అక్కడే ఆగిపోతే అప్పుడే రూమ్లో నుంచి విరాజ్ వచ్చి తన మామయ్య పక్కన కూర్చుంటాడు. ఆద్య వెనక్కి తిరిగి తండ్రి వైపు చూసి ఏమైంది నానా అని చిన్నగా అడుగుతుంది. విరాజ్ జరిగే దానికి ఫుల్ ఎగ్జైట్మెంట్ అవుతూ ఇద్దరి వైపు చూస్తుంటే నువ్వు విక్రమ్ని కలవడానికి వెళ్ళావా అని ఆయన కోపంగా అరుస్తుంటే ఆద్య అది కాదు నాన్న అని ఏదో చెప్పేలోపే ఏం చెప్పొద్దు ఆద్య, నువ్వు అది కాదు అన్నప్పుడే నాకు అర్థమైంది, మరి ఇంత దారుణంగా ఇలా ఎలా ప్రవర్తిస్తున్నావు? ఆ విక్రమ్ గాడు నీ ముందే విరాజ్ తల మీద ఫ్లవర్ వాజ్తో కొడుతుంటే నువ్వు చూస్తూ ఉన్నావా? అయినా నీకు ఎంత చెప్పినా అర్థం కావట్లేదు, ఎందుకు నువ్వు పదే పదే విక్రమ్ని కలవడానికి వెళ్తున్నావు? ఆద్య ఒకసారి చెప్తే నీకు అర్థం కాదా? నువ్వు ఇలాగే ఉంటే నిన్ను అందరికీ దూరంగా ఇక్కడి నుంచి అబ్రాడ్ పంపించేస్తాను అని ఆయన అరిచేసరికి ఆద్య మీ ఇష్టం నాన్న అని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. చూసారా మామయ్య తను ఎలా మాట్లాడుతుందో, ఆ విక్రమ్ కోసం నన్ను ఎంతలా అవమానించిందో తెలుసా, అసలు వాడు కూడా నన్ను ఎన్ని మాటలు అన్నాడో అని విరాజ్ తన మామయ్యకి ఉన్నవి లేనివి చెప్తే ఆయన కోపంగా వాడిని ఎలా ఆద్యకి దూరం చేయాలో నాకు తెలుసు, ఇందులో నువ్వు మధ్యలోకి రాకు విరాజ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆద్య రూమ్లోకి వెళ్ళి అసహనంగా బెడ్ మీద కూర్చొని ఎందుకు ఈ విరాజ్ కావాలని నన్ను టార్గెట్ చేస్తున్నాడు, ఇప్పుడు నాన్న దగ్గర కూడా కావాలని ఇరికించి తిట్టించాడు, అక్కడ ఒకటి జరిగితే ఇక్కడ నాన్నకి ఇంకొకటి చెప్పాడు, నేను చెప్పిన నాన్న నమ్ముతాడు అని నాకు నమ్మకం లేదు, అందరికీ దూరంగా అబ్రాడ్ వెళ్ళిపోవడమే మంచిది అని తనకి చిరాగ్గా అనిపించి ఫ్రెష్ అప్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్తుంది. ఆద్య వాష్రూమ్కి వెళ్ళి షవర్ ఆన్ చేసి తన ఎడతెరపు లేని ఆలోచనలకి అలాగే షవర్ కింద నిలబడిపోతుంది. తన ప్రెగ్నెంట్ అన్న విషయం కూడా తనకి గుర్తు రానంత ఆలోచనలు చుట్టూ ముడుతుంటే కనీసం టైం కూడా పట్టించుకోనంతగా అక్కడే ఉండిపోతుంది. ఇంతలో వాష్రూమ్ డోర్ సౌండ్ రావడంతో ఆద్య ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి ఎదురుగా ఉన్న అతన్ని చూసి కోపంగా మారిపోతుంది. ఇంతకీ అక్కడికి వచ్చింది ఎవరు?
తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ పార్ట్ చూడాల్సిందే. Please subscribe to my channel. Thank you.